ప్రకాశం జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుమ్మడి పవన్ కుమార్ మెమోరియల్ రాష్ట్ర స్థాయి షటిల్ పోటీలు ఆదివారం ముగిశాయి. ఒంగోలులోని హైదరీ క్లబ్ ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరిగిన పోటీల్లో పురుషుల విభాగం ఇన్విటేషన్ టోర్నమెంట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు బెంగళూరుకు చెందిన క్రీడాకారులు పాల్గొన్నారు. ఆదివారం జరిగిన ఫైనల్స్లో vijayawada కు చెందిన హిమదీప్ వంశీలు ప్రథమ స్థానంలో నిలవగా, రేపల్లె జట్టు హేమంత్ మునీర్ ద్వితీయ స్థానంలో నిలిచారు. మూడో స్థానం నెల్లూరు కైవసం చేసుకోగా నాలుగవ స్థానం vijayawada దక్కించుకుంది. ఈ మేరకు నిర్వాహకులు పీడీబీఏ జిల్లా కార్యదర్శి పావులూరి విజయకృష్ణ, కొమ్మినేని లక్ష్మణ్, యలవర్తి త్రిశంకరరావు, యలవర్తి మల్లేశ్వరరావు, క్లబ్ ఉపాధ్యక్షులు ఎన్ చంద్రమోహన్ రెడ్డి, కార్యదర్శి డాక్టర్ గుండవరపు రాఘవ, ఆర్టీవీ లక్ష్మణ్ విజేతలను బహుమతి ప్రదానం చేశారు. ప్రథమ బహుమతి ఇరవై ఐదు వేలు, ద్వితీయ బహుమతి పదిహేను వేలు, తృతీయ బహుమతి పన్నెండు వేలు, నాలుగవ బహుమతి పదివేలు అందజేశారు.
ఆంజనేయులు గారు, గౌరవనీయులు ఆంజనేయులు గారు సుబ్బయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. లక్ష్మణ్ గారు సుబ్బయ్య గారిని వేదిక
కీర్తిశేషులు గుమ్మడి పవన్ కుమార్ గారి గురించి.
వేదిక మీద ఉన్న క్రీడాకారులకి, వీక్షకులకి, ఫోటోగ్రాఫర్లకి, మీడియా వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఒక బాధాకరమైనటువంటి కార్యక్రమం, అందులో ఒక మంచి కార్యక్రమం అని చెప్పుకోవాలి. బాధ ఎందుకనేది మీకు మార్నింగే చెప్పాను నేను ఉదయం. మన మధ్య ఒక సొగసైన క్రీడాకారుడు, వాస్తవంగా నేను ఇంతమంది ప్లేయర్స్ని చూశాను కానీ ఈరోజు కూడా అలా అందంగా గేమ్ ఆడగలిగినటువంటి వ్యక్తిని నేను ఇప్పటిదాకా చూడలేదంటే అందులో అతిశయోక్తి లేదని చెప్పి బహుశా క్రీడాకారులు కూడా నమ్ముతారనుకుంటున్నాను నేను. నేను ప్రతిరోజు అతను గేమ్ చూసేదానికి సీఎన్కి వెళ్ళేవాడినండి. నేను ముందుగా కనుక్కొని చెప్పేసి నేను ప్రత్యేకంగా అడిగితే, సార్ నేను వస్తున్నాను అని చెప్పో లేకపోతే రావట్లేదు అని చెప్తే, నేను అతను గేమ్ చూసేదానికోసం సాయంత్రం ఏడు తర్వాత సిఎన్ క్లబ్కి వెళ్ళేవాడిని. అంత సొగసుగా అంత అందంగా గేమ్ ఆడేటువంటి వ్యక్తిని, ఈవెన్ ఇంటర్నేషనల్ గేమ్ ఆడేవాళ్ళు కూడా అంత అందంగా ఆడతారని చెప్పేసి నేను ఆడుకోను. అందంతో పాటు చాలా మంచి క్రీడాకారుడైన అందులో అనుమానం లేదు. కానీ అతని ఆట తీరే ఆ విధంగా ఉంటుందనే దానికి నిజంగా చాలా గొప్ప క్రీడాకారుడు అని చెప్పేసి నేను మీ అందరికీ ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత అతని ఆటే కాదు, అతని మనస్తత్వం కూడా అంత సున్నితమైన మనస్తత్వం. ఎవరిని ఏ రోజు నొప్పించెరగడు. అదేవిధంగా అతను ఎవరికి ఏ సహాయం కావాలన్నా అతను ఒక కొవ్వొత్తిలాగా కరిగి అవతల వాళ్ళకి సహాయం చేసినటువంటి దినాలు చాలా ఉన్నాయి. అవి బహుశా మీకు తెలియకపోయినా ఇక్కడ మిత్రులకు చాలా మందికి తెలిసే ఉంటుంది. అలాంటి మిత్రుణ్ణి ఈరోజు మనం, ఈరోజు అంటే గత మూడు సంవత్సరాలు అయిందనుకుంటాం బహుశా శంకర్ గారు ఆ రోజు పోగొట్టుకోవడం, దురదృష్టవశాత్తు అకాల మరణం చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎప్పుడు కూడా ఆ విధంగా జరుగుతుందని చెప్పి, అంటే భగవంతుడు ఎప్పుడు కూడా మంచివాడిని తీసుకెళ్తాడనే దానికి ఒక నిదర్శనంగా నేను ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటాను. ఈ విధంగా చూసినప్పుడు చాలా బాధాకరమైనటువంటి విషయం. కానీ దురదృష్టం ఏంటంటే అంత మంచి క్రీడాకారికి మనం ప్రతి సంవత్సరం, అంటే నేను అప్పుడు ఆ రోజు సంతాప దినాల్లో ప్రకటించినప్పుడు మిత్రుడు మన వైస్ ప్రెసిడెంట్ గారు కూడా ఆ రోజు చెప్పారు, మనం తప్పనిసరిగా ప్రతి సంవత్సరం ఇతని పేరు మీద మనం కార్యక్రమం నిర్వహిద్దామని చెప్పేసి. సరే, ఏదేమైనా అది మనం అనుకున్న విధంగా జరగకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అలాంటి క్రీడాకారుని ప్రతి సంవత్సరం మనం గుర్తుంచుకోవడం మన బాధ్యతగా నేను భావిస్తాను. కాబట్టి ఇకనైనా కూడా రాబోయే రోజుల్లో మన అసోసియేషన్ వారు తప్పనిసరిగా ఆయన పేరు మీద ఒక కార్యక్రమం నిర్వహించవలసిందిగా నేను సభాముఖంగా మీ అందరి ముందు వారిని కోరుతున్నాను. ఏదేమైనా ఒక మంచి మిత్రుని పోగొట్టుకున్నాం. ఆ మంచి మిత్రుడి కార్యక్రమంలో ఒక అతనికి ఉన్నటువంటి మంచి మిత్రుల్లో ఒక మిత్రుడైనటువంటి ప్రస్తుతం మన ఆర్టీఓలో పనిచేస్తున్న లక్ష్మణ్ కుమార్ ఈ కార్యక్రమాన్ని అంతా భుజాల మీద వేసుకుని, అతను అంటే ఎంతోమంది మిత్రులు ఉంటూ ఉంటారండి ప్రతి మనిషికి. అతను పోయేంత వరకే మిత్రులు వాళ్ళు, పోయిన తర్వాత ఆ జ్ఞాపకాలు తొందరగా తుడిచేసేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా లక్ష్మణ్ అతనితో పాటు ఎంతో సాన్నిహిత్యం ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి అతన్ని మర్చిపోకుండా అతను ఒక్కడే ఇంత పెద్ద కార్యక్రమాన్ని అతని భుజస్కంధాల మీద వేసుకుని నిర్వహించడం చాలా గొప్ప విషయం. నేను ప్రత్యేకంగా లక్ష్మణ్కి దాని మీద ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. లక్ష్మణ్, ఇలాంటి కార్యక్రమాలు నువ్వు ముందు ముందు చేయలేకపోయినా నువ్వు దాన్ని ప్రోత్సహిస్తూ నువ్వు భుజాల మీద ఎత్తుకుంటే మీ అందరికి, నీకు అటు అసోసియేషన్ వారైతేమి మేము కూడా నీకు సహాయ సహకారాలు అందిస్తాము. కాబట్టి ఎవరో ఒకరు అంటే అతని మిత్రులతో పాటు అందరూ కూడా అతనికి ఒక విధంగా క్రీడాకారుడిగా మనం అతని రుణం తీర్చుకోవడం. ఎందుకంటే మనం హైయర్ క్లబ్లో అతనికి ఏం చూస్తున్నాం, అలాగే సేవన్ రీడింగ్లో అతనికి ఏం చూసాం, ఒంగోలులో అతను నేషనల్ ఆడి తర్వాత ఇంటర్నేషనల్ ఆడినటువంటి వ్యక్తి ప్రకాశం జిల్లాలో అతను ఒక్కడే ఉన్నాడని మనందరికీ తెలుసు. అయినా కూడా మనం అతన్ని మర్చిపోవడం ఇంత త్వరగా చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి దయచేసి రాబోయే రోజుల్లో ఏదర్ మన అసోసియేషన్ వారు కానీ లేక వారి మిత్రులు ఎవరైనా కూడా ఆ ఆయనకి గుర్తుగా ఒక కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే తప్పనిసరిగా మిగిలిన వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి తెలుపుకుంటూ చాలా బాధాతప్త హృదయంతో ఈ కార్యక్రమాన్ని నేను ముగిస్తున్నాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి లక్ష్మికి thank you very much.
వాస్తవ్యుడు వాళ్ళ బాబాయ్ గారి దగ్గరికి పంతొమ్మిది ఏళ్ల వయసులో వచ్చాడు. ఆల్రెడీ అప్పటికే నేషనల్స్ రన్నర్గా నైన్టీన్ ఇయర్స్కి రన్నర్గా నేషనల్స్ ఆడున్నాడు. అటువంటి ప్లేయరు అందరం ఆడుతున్నాం మేము ఇక్కడ. కానీ మేము మహా ఆడితే డిస్ట్రిక్ట్ ఆడతాము, బాగా ఆడితే స్టేట్కి ఆడితేనే ఎక్కువ. అతను ఇంటర్నేషనల్ ప్లేయర్. అతని గ్రిప్ కానీ అతని ఫిజిక్ కానీ యాక్చువల్గా అతను మేము చూడలేము. అతనితో నేను పదకొండు సంవత్సరాలు పంతొమ్మిది ఏళ్ళప్పుడు వచ్చిన దగ్గర నుంచి తను చనిపోయే వరకు తన పక్కనే ఆడేవాడిని. తను నన్ను పిలిచి ఆడించుకునేవాడు. నా వయసు అరవై ఐదేళ్ళు. రండి గురు, నన్ను గురువు గారనే పిలిచేవాడు. నన్ను పేరు కొట్టి కూడా పేరు పెట్టి కూడా పిలిచేవాడు కాదు. గురుగారు రండి నా పక్కనే ఆడుదురని, నేను ముసలోడినైనా నా నన్ను వేసుకొని నన్ను ఆడతా అలా ఎంకరేజ్ చేసిన మనిషి పవన్ పవన్ అకస్మాత్తుగా మా దగ్గర నుంచి మాలోంచి దూరం అయినందుకు స్టిల్ ఈ రోజు కూడా మేమైతే ఒంగోలులో ఈ రెండు క్లబ్లు, హైదర్ క్లబ్ are CVN క్లబ్లో ఉన్న కాకుండా మన డిస్ట్రిక్ట్ కాకుండా ఏ టోర్నమెంట్ పెట్టినా ఆల్రెడీ అతను చనిపోబోయే ముందు ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి సింగపూర్ టోర్నమెంట్కి వెళ్ళున్నాడు ఇండియా ఇండియా టీం తరఫున. ఆ రేంజ్లో ఉన్న ప్లేయర్ని మేము దూరం చేసుకున్నాము. అది మా బ్యాడ్ లక్ అండి. అదే పవన్ ఉంటే మేమందరం మాకెంతో ఎంకరేజ్ చేస్తూ ముందు మా పెద్దవాళ్ళని గౌరవిస్తూ మమ్మల్ని ఆడమని ఆడమని ఎంకరేజ్ చేస్తూ మాతో చాలా సన్నిహితుడిగా ఉంటూ మాకెంతో బాగుండే పవన్ని మేము దూరం చేసుకోవడం మా దురదృష్టం.
గారు, ఆంజనేయులు గారు కానీ, ఈసీ మెంబర్స్ కానీ అందరూ సహకరించారు. అదే క్రమంలో మా మార్నింగ్ బ్యాచ్లో మేము సరదాగా ఆడుకునే మా రాజేంద్ర అన్న, మురళీ గారు, అందరూ, అశోక్ గారు, మన మధు గారు అందరూ సహకరించారు. వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. ఆ prize distribution.
Tournament Rupesh and Yashwant, Rupesh and Yashwant. మరియు జరిగినటువంటి ఈ ఫైనల్స్ ఉత్కంఠ మ్యాచ్లో రన్నర్ అప్ గా నిలిచినారు Himadeep and Vamsi. Congratulations, congratulations to all winners and runner ups. Thank you sir, thank you అన్న. ప్లేయర్స్ అందరూ.
మన ప్రకాశం జిల్లాకి ఆణిముత్యంగా నిలబడి గారి తర్వాత, పుల్లల గోపిచంద్ గారి తర్వాత, పవన్ తర్వాత మాకు చెప్పుకోదగ్గ ప్లేయరు హిమదీప్ అంటూ.
ఒక్క నిమిషం అట్లా.
ఒక్క నిమిషం అట్లా ఉంది.
ఈరోజు ongole హైదర్ క్లబ్లో గుమ్మడి పవన్ కుమార్ మెమోరియల్ కింద shuttle tournaments, state level shuttle tournaments జరపడం జరిగింది. గుమ్మడి పవన్ కుమార్ గత మూడు సంవత్సరాల క్రితం అకాల మరణంలో అకాల మరణంలో మరణం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు హైదర్ క్లబ్లో ఆయన పేరు మీద ఒక షటిల్ టోర్నమెంట్స్ జరపడం జరిగింది. అతను షటిల్ ఇంటర్నేషనల్ ప్లేయరు. అంటే ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్స్ చాలామంది ఆడుతూ ఉంటారు, కానీ ప్రకాశం జిల్లాలో అంత సొగసుగా, అంత అందంగా, అంత గొప్పగా ఆడగలిగినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. ఒక ప్రకాశం జిల్లానే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అంత అందంగా ఆడగలిగిన వ్యక్తి, అంత గొప్పగా ఆడగలిగిన వ్యక్తి ఎవరూ లేరని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. పవన్ కుమార్ ముప్పై ఐదు సంవత్సరాలకి మరణం చేయడం జరిగింది. ఆయన ముప్పై ఐదు సంవత్సరాలకి ముందుగా ఇంటర్నేషనల్స్లో అటు థాయిలాండ్లో అయితేమి, ఆ తర్వాత మిగిలిన రెండు మూడు రా రెండు మూడు కంట్రీస్లో ఆయన ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ జరిగింది. ఆయన సెకండ్ ప్లేస్ రావడం కూడా జరిగింది అప్పుడు. అలాంటి వ్యక్తిని ఈ అసోసియేషన్ వారైతేమి, అలాగే షటిల్ ప్లేయర్స్ అయితేమి దూరం చేసుకోవడం బాధాకరమైనటువంటి విషయం. ఆయన చనిపోబోయే ముందుగా అసోసియేషన్లో జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉండేవాడు. ప్రకాశం జిల్లా షటిల్ టోర్న షటిల్ అసోసియేషన్కి జనరల్ సెక్రటరీగా పనిచేసేవాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన స్థానం వేరే వాళ్ళతో విజయ్ కుమార్ అని ఆయనతో భర్తీ చేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఆయన లేనటువంటి లోటు ఎవరు తీర్చలేరు, ప్రకాశం జిల్లాకి కానీ అలాగే షటిల్ ప్లేయర్స్ కానీ. ఆ విధంగా ప్రతి సంవత్సరం ఆయన పేరు మీద ఇలాంటి టోర్నమెంట్స్ జరుపుకోవాలని చెప్పేసి మా హైదరీ క్లబ్ వారైతేమి, ఆయన మిత్రులైతేమి మేము భావిస్తున్నాము. ఇది రెండవ టోర్నమెంట్ ఆయన పేరు మీద జరపడం. రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఇలాంటి